Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం Ap Tet ప్రాథమిక కీ వచ్చిందండి. దానికి సంబంధించి మీరు ఎలా చూసుకోవాలి, కీ ఆన్లైన్ ఎలా చెక్ చేసుకోవాలని చెప్తాను. సో దానికంటే ఫర్ the first time మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. లేటెస్ట్గా వచ్చే ఎడ్యుకేషన్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో వస్తాయన్నమాట. ఇక ఆ విషయంలో కనుక వెళ్ళినట్లయితే మనం Ap Tet ప్రాథమిక కీ అయితే విడుదల కావడమే జరిగిందనమాట. ఏపీలో ఉపాధ్యాయ అర్హత పరీక్షలు అదే A P TET July twenty twenty four ప్రాథమిక కీ అయితే విడుదల కావడం అయితే జరిగింది. ఈ మేరకు అక్టోబర్ మూడు నాలుగవ తేదీల్లో నిర్వహించిన పరీక్షల యొక్క ప్రిలిమినరీ కీలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మిగిలిన కీలను కూడా పరీక్ష జరిగిన తర్వాతి తర్వాత రోజులు విడుదలైతే కానున్నాయని చెప్పేసి వీళ్ళు తెలపడం అయితే జరిగింది. పరీక్షలు మొత్తం నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న విషయం అయితే మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఆన్లైన్ కంప్యూటర్ టెస్ట్ బేస్డ్ ఏవైతే సిబిటిసి పద్ధతిలో నిర్వహించే ఈ పరీక్షలు ఇరవయో తేదీ వరకు అయితే జరగనున్నాయన్నమాట. ఈ మంత్ అక్టోబర్ ఇరవై తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. త్వరలోనే కీపై అభ్యంతరాలను స్వీకరణ కూడా తీసుకుంటారు. అక్టోబర్ ఇరవై ఏడున ఫైనల్ కీ అయితే రిలీజ్ చేస్తారు. అదేవిధంగా అక్టోబర్ రెండవ తేదీన రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఈ కీని ఎలా చూడాలో చూద్దాం అనమాట. సో దానికోసం నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఇక్కడికైతే రావచ్చు అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు అన్నీ ఉంటాయండి. సో క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి, ఇక్కడ చూడొచ్చు మీరు. అన్నీ కూడా క్వశ్చన్ పేపర్ ఉన్నాయి మార్నింగ్ సెక్షన్ సంబంధించి. అలాగే ఇక్కడ కీ ఉంది లాస్ట్లో, అన్నిటికీ కీ అనమాట. అదేవిధంగా మనకి ఆఫ్టర్నూన్ సెక్షన్స్, మార్నింగ్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట కీసు. సో అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెక్షన్ యొక్క కీ ఇది, మార్నింగ్ సెక్షన్ క్వశ్చన్ పేపర్ ఇది, కీ ఇది. సో మీరు క్లిక్ చేయే దగ్గర క్లిక్ చేయగానే మీకు క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుందండి. సో దాని తర్వాత మీకు ఇక్కడ దాని కిందే కీ పేపర్ కూడా ఉంది. అక్కడ క్లిక్ చేయగానే మనకి కీ పేపర్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మీరు question papers and key papers అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట, చెక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watch.